కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం పొలిమెట్ల గ్రామంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించారు. హైదరాబాద్లో స్థిరపడిన పారిశ్రామికవేత్త మాడవ రాంబాబు తన స్వగ్రామమైన పొలిమెట్లను దత్తత తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. అందులో భాగంగానే అధికారులతో కలిసి పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకి క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, భారతీయ సంస్థ సత్యవాణి అతిథులుగా హాజరయ్యారు. ముందుగా స్థానిక సీతారామాంజనేయ స్వామి ఆలయంలో స్వచ్ఛభారత్ నిర్వహించారు. అనంతరం గ్రామస్తులతో కలిసి రోడ్లను శుభ్రం చేశారు.
ఇదే గ్రామం ఇంతకుముందు నిర్మల పురస్కారం కూడా అందుకున్నది. కాబట్టి ఒక గొప్ప చరిత్ర ఉన్న ఈ గ్రామం మరి ఈరోజు మళ్ళా ఆ మరుగుదొడ్లని వాడకపోవడం, నిరుపయోగంగా పడి ఉండడం, మనకి తెలియదు ఎలాంటి ప్రమాదం మనకి పొంచి ఉన్నదో మనకి తెలియదు. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
నేను ఈ గ్రామాన్ని మా దత్తత తీసుకున్నాను. ఇది నేను పుట్టి పెరిగిన గ్రామం. ఇక్కడే అభివృద్ధి చెంది ఇక్కడి నుంచి వచ్చి నేను హైదరాబాద్లో వ్యాపారం పెట్టి అభివృద్ధి చెందాను. విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో ఈ గ్రామాన్ని స్వచ్ఛ పోలిమెట్లుగా తయారు చేస్తాను.
ఐఎస్ఎల్ గురించే మరి గ్రామాలు పాడైపోతున్నాయి అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి వాటి మీద దృష్టి పెట్టి మరి వాడుకోని వాళ్ళు కూడా వాళ్ళని వాడుకునే విధంగా వాళ్ళకి టబ్బులను ఇచ్చి మరి అనేక రకాలుగా నీళ్లు వాడుకుంటానికి వాళ్ళకు అన్ని రకాల ప్రోత్సాహాలు ఇస్తున్నటువంటి రాంబాబు గారు మరి సర్పంచ్ గారు కూడా చక్కగా ఈ గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నారు.